రష్యా భారత్కు మరో శక్తివంతమైన ఆయుధాన్ని అందించబోతోంది. సుపరిచితమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ తరువాత ఇప్పుడు S five hundred missile defence system. ఇది యుద్ధరంగాన్ని మార్చివేసే స్థాయిలో శక్తివంతమైనదని నిపుణులు చెబుతున్నారు. S five hundred missile system Russia తయారు చేసిన అత్యాధునిక వాయు రక్షణ వ్యవస్థ. ఇది ఏకకాలంలో పది వరకు బాలిస్టిక్ మిస్సైల్స్ను లక్ష్యంగా చేసుకోగలదు. హైపర్సోనిక్ టార్గెట్లైనా, శత్రు విమానాలైనా ఈ మిస్సైల్ వాటిని ఖచ్చితంగా తాకగలదు. ఐదు వందల కిలోమీటర్లు దూరం వరకు ఇది పనిచేస్తుంది. ఈ సిస్టమ్ అమెరికా తయారు చేసిన టీహెచ్ ఏడు కంటే అధిక శక్తితో పనిచేస్తుందనే విశ్వాసం. ఇప్పటికే Bharat S four hundred missile system delivery పూర్తయింది. అప్పుడు అమెరికా నుండి ప్రతిబంధనలు వచ్చినా భారత్ వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు ఎస్ఐ ఎస్ ఫైవ్ హండ్రెడ్ అందించడానికి రష్యా సిద్ధమవుతోందని వార్తలు వస్తున్నాయి. ఈ ఒప్పందం ఖరారు అయితే భారత్ ప్రపంచంలోనే అత్యుత్తమ వాయు రక్షణ వ్యవస్థ కలిగిన దేశాలలో ఒకటిగా మారుతుంది. ఇది చైనా, పాకిస్తాన్ లాంటి పక్కదేశాలకు స్పష్టమైన సంకేతం. భారత్ మౌనంగా ఉండకుండా సాంకేతికంగా, వ్యూహాత్మకంగా ఎదుగుతోంది. ఈ మిసైల్ సిస్టమ్ ముంబై, ఢిల్లీ, చెన్నై వంటి ప్రధాన నగరాలకు రక్షణ కవచంగా నిలవనుంది. ఇది పాకిస్తాన్ ప్రయోగించే షార్ట్ రేంజ్ మిస్సైల్స్ను కూడా ముందే గుర్తించి తూలనివ్వదు. చైనాతో యుద్ధస్థితి వస్తే ఎస్ ఫైవ్ హండ్రెడ్ కీలక పాత్ర పోషించగలదు. ఇదంతా చూస్తే ఒక విషయం స్పష్టం అవుతోంది. భారత్ తన భద్రతా వ్యూహాల్లో తక్షణ మార్పులు చేస్తోంది. రష్యా సహకారంతో భారత్ ప్రపంచంలోని శక్తివంతమైన దేశాల జాబితాలో నిలవడానికి ముందుకు సాగుతోంది.